హాయ్ గైస్, ఏంటి డిబ్బీ అనుకుంటున్నారా? నేను వన్ ఇయర్గా అమౌంట్ సేవ్ చేస్తూ ఇదే డిబ్బీలో అయితే వేస్తున్నాను. ఈరోజు ఈ డిబ్బీలో అమౌంట్ ఎంత ఉందో చూడడానికని డిబ్బీని అయితే పగలగొట్టబోతున్నాను. మా హస్బెండ్ ఎవ్రీ వీక్ కూడా తనకు వర్క్ వెళ్ళేటప్పుడు ఇంట్లో ఖర్చులకనే నాకు కొంచెం అమౌంట్ అనేది ఇస్తారు. అలా నా ఖర్చులు పోగా మిగిలిన అమౌంట్ని డిబ్బీలో అయితే సేవ్ చేస్తున్నాను.
అలా అని నేను ప్రతిదానికి
ప్రతిదానికి ఏమీ కాంప్రమైజ్ అవ్వను. ఇది నాకు ఖచ్చితంగా అవసరం ఉంది అనిపిస్తే ఖచ్చితంగా కొనుక్కుంటాను. అలా ఖర్చు పెట్టుకోగా మిగిలిన పది రూపాయలైనా సరే డిబ్బీలో వస్తే చాలా హ్యాపీగా ఉంటుంది. కానీ ఇలా డిబ్బీ పగలగొట్టినప్పుడే అనిపిస్తుంది మనం కొంచెం ఖర్చులు తగ్గించుకుంటే మనీ ఇంకా ఎక్కువ సేవ్ చేయొచ్చు అనిపిస్తుంది.
జాబ్ చేస్తూ ఫినాన్షియల్ ఇండిపెండెంట్గా ఉన్న ప్రతి అమ్మాయికి మనీ సేవ్ చేయడం అనేది పెద్ద మ్యాటర్ కాకపోవచ్చు, కానీ నాలాంటి హౌస్ వైఫ్కి ఇది చాలా పెద్ద మ్యాటర్.
అఫ్కోర్స్ ఈ మనీ కూడా నేను కష్టపడి సంపాదించింది ఏం కాదు, కానీ మా హస్బెండ్ కష్టపడి సంపాదించి నాకు ఇంట్లో గ్రాసరీస్ కని ఇస్తే నేను సేవ్ చేసిన మనీ కదా. సో అలా సేవ్ చేయడం చాలా మంచి హ్యాపీనెస్ అనిపిస్తుంది. అలా ఈ వన్ ఇయర్లో నా దగ్గర మిగిలిన వన్ రూపీ కాయిన్ నుంచి ఫైవ్ హండ్రెడ్ నోట్ వరకు ప్రతిదీ డిబ్బీలో అయితే దాసాను. టోటల్గా అమౌంట్ వచ్చేసి fourteen thousand one hundred seventy three rupees అయితే సేవ్ చేశాను.